Praise the lord అందరికీ. ఈరోజు మనం ఆదికాండం 20 అధ్యాయంలో అబీమెలెకు నుండి సారాను కాపాడిన దేవుడు అనే ఆధ్యాత్మిక పాఠాన్ని లోతుగా పరిశీలిద్దాం. అబ్రహాము అనే విశ్వాసపు మనిషి భయంతో చేసిన ఒక తప్పు, దానిని దేవుడు ఎలా కరుణతో పరిష్కరించాడు అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇది కథ మాత్రమే కాదు, మన జీవితాలకు సంబంధించిన పాఠం కూడా. ఇక కథ యొక్క సారాంశంలోకి వెళ్తే, ఈ అధ్యాయంలో అబ్రహాం గెరార్ దేశానికి వెళ్తాడు. అక్కడి రాజు పేరు అబీమెలెకు. అబ్రహాం తన భార్య సారాను తన సోదరి అని పరిచయం చేస్తాడు, ఎందుకంటే అతనికి భయం. ఇక్కడ దేవుని భయం లేనందువల్ల సారా కోసం నన్ను చంపుతారు అని అబ్రహాము అనుకున్నాడు. అబీమెలెకు సారాను తన ఇంటికి తీసుకువెళ్తాడు. కానీ దేవుడు ఆ రాత్రి కలలో రాజుతో మాట్లాడతాడు. నీవు తీసుకున్న ఆ స్త్రీ ఒక మనిషి భార్య, ఆమెను తాకితే నీవు మరణిస్తావని దేవుడు చెబుతాడు. దాంతో అబీమెలెకు భయపడి సారాను అబ్రహాముకు తిరిగి ఇస్తాడు. అబ్రహామును పిలిచి తన నిర్దోషతను వివరిస్తాడు మరియు దేవుని ఆజ్ఞ ప్రకారం సరిచేస్తాడు. ఇక్కడ ఒక్కొక్క పాత్రపై చిన్న విశ్లేషణ. 1. అబ్రహాం దేవుని వాగ్దానాలు పొందిన విశ్వాస పురుషుడైనా ఇంకా భయం అనే బలహీనతతో పోరాడుతున్నాడు. అతనికి విశ్వాసం ఉన్నా అది ఇంకా పరిపూర్ణం కాలేదు. మన జీవితంలోనూ అలా జరుగుతుంది. మనకు నమ్మకం ఉన్నా కొన్ని సందర్భాల్లో మనం భయపడతాం. 2. సారా. సారా నిశ్శబ్దంగా తన భర్తను అనుసరించింది. దేవుడు ఆమె నిష్కల్మషతను గమనించి రక్షించాడు. దేవుడు స్త్రీ గౌరవాన్ని ఎంతగా కాపాడుతాడో ఇది మరోసారి చూపుతుంది.
3. అబీమెలెకు. అబీమెలెకు అన్యజనుడైనా దేవునికి భయపడినవాడు.
దేవుడు కలలో చెప్పినప్పుడు వెంటనే చర్య తీసుకోవడం దేవుని భయానికి నిజమైన సంకేతం. 4. దేవుడు. దేవుడు న్యాయంలో కూడిన కరుణ గలవాడు. ఆయన తప్పును శిక్షించడమే కాకుండా మార్గం సరిచేయడానికి అవకాశం ఇస్తాడు. ఇక్కడ ఆయన స్త్రీని రక్షించడమే కాదు, అబ్రహాం అబీమెలెకు ఇద్దరికీ బోధ ఇచ్చాడు. దేవుడు సారాన్ని కాపాడటం ఇది రెండవ సందర్భం. ఎందుకంటే అంతకుముందు కూడా ఆదికాండం 12వ అధ్యాయంలో ఒకసారి చూసాం.
అబ్రహాము ఈజిప్టుకు వెళ్ళినప్పుడు కూడా అదే జరిగింది. అప్పుడు రాజు ఫరో సారాను తన ఇంటికి తీసుకువెళ్ళాడు. దేవుడు అక్కడ ఫరో ఇంటిని శిక్షించి సారాను రక్షించాడు. ఇప్పుడు 20 అధ్యాయంలో దేవుడు అబీమెలెకును కలలో హెచ్చరించాడు. రెండు సంఘటనల మధ్య ఒక గొప్ప తేడా ఉంది. మొదట దేవుడు శిక్ష ద్వారా మాట్లాడాడు. ఇక్కడ ఆయన కరుణతో, హెచ్చరికతో మాట్లాడాడు. దేవుడు ఎప్పుడూ మారడు. ఆయన న్యాయం మరియు కరుణ ఎప్పుడూ కలిగే ఉంటాయి. కానీ మనిషి మారతాడు. అబ్రహాం ఇప్పుడు ముందు కన్నా మరింత వినయంగా దేవుని మార్గాన్ని అర్థం చేసుకున్నాడు. ఈ అధ్యాయం నుంచి మనం ఆత్మీయ పాఠం ఏంటో తెలుసుకుందాం. భయం వల్ల విశ్వాసాన్ని బలహీనపరుస్తుంది. కానీ దేవుడు మన భయాలపై విజయం ఇవ్వగలడు. దేవుడు నిష్కల్మష హృదయాన్ని గౌరవిస్తాడు. సారా మరియు అబీమెలెకు ఇద్దరిలోనూ ఇది కనిపిస్తుంది. పాపం తెలిసిన వెంటనే సరిచేయాలి. ఇది అబీమెలెకు చేసినట్లుగా మనం కూడా నేర్చుకోవాలి. దేవుడు కరుణతో కూడిన న్యాయదేవుడు. ఆయన శిక్షించడమే కాదు, పునరుద్ధరించడమే ఆయన ఉద్దేశం. మన తప్పుల నుంచి నేర్చుకోవడం అత్యవసరం. అబ్రహాము రెండవసారి కూడా అబద్ధం చెప్పాడు. కానీ ఇప్పుడు అతనికి దాని లోతైన అర్థం తెలిసింది. చివరిగా మనం జీవితంలోనూ ఎన్నోసార్లు అబ్రహాంలా తప్పులు జరుగుతాయి. కానీ దేవుడు మనల్ని వదిలిపెట్టడు. ఆయన భయాన్ని ధైర్యంగా మార్చుతాడు, తప్పును పాఠంగా మార్చుతాడు మరియు మనలను విశ్వాసంలో బలపరుస్తాడు. దేవుడు సారాను కాపాడినట్లే ఆయన మన జీవితాలను కూడా కాపాడుతాడు. అతని పైన నమ్మకం ఉంచటమే. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ అధ్యాయం? మీకు ఆత్మీయంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త టాపిక్తో కలుసుకుందాము.